తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్లో ఉన్న ఫీజు రీయింబర్స్మెంట్ స్కాలర్షిప్లను విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ మెదక్ శాఖ ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు బుధవారం మధ్యాహ్నం ఒకటిన్నర గంటలకు ర్యాలీ నిర్వహించారు. స్థానిక ప్రభుత్వ డిగ్రీ కళాశాల నుంచి ప్రారంభించిన ఈ ర్యాలీ మధ్యాహ్నం ఒకటిన్నర గంటల జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు చేరుకుంది. అనంతరం కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించారు. కలెక్టర్ కార్యాలయం ముందు కూర్చొని ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు.
ఆదుకోవాలి విద్యార్థులను ప్రభుత్వం వెంటనే. ఓట్లంటే ఇష్టమాయే, ఓట్లంటే ఇష్టమాయే. We want, we want, we want, we want justice, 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 justice. పైసలంటే ఇష్టమాయే, పైసలంటే ఇష్టమాయే. స్థానికంగా ఉన్నటువంటి కలెక్టరేట్ ముందు విద్యార్థులతో ధర్నా నిర్వహించడం జరుగుతూ ఉంది. ఎందుకనంటే గత మూడు సంవత్సరాలుగా విద్యార్థులకు చేయూతగా ఉండేటటువంటి ఏదైతే స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్స్ ఉన్నాయో, ఈ యొక్క స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ ని విద్యార్థులను హక్కుగా భావిస్తూ అడుక్కునేటటువంటి పరిస్థితి యొక్క రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. గత ప్రభుత్వము గత ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు యాభై మూడు వందల కోట్ల స్కాలర్షిప్లు పెండింగ్ లో ఉన్నాయి. అవి ఎలక్షన్ల పేరుతోని విద్యార్థులను వాడుకొని, నిరుద్యోగులను వాడుకొని ఈరోజు గద్దెనెక్కినటువంటి ఏదైతే ప్రభుత్వం ఉన్నదో, ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వము బడ్జెట్ విషయంలో విద్యారంగానికి కేవలం ఏడు శాతం నిధులను కేటాయించినటువంటి దుర్మార్గ పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో కొనసాగుతోంది. అదే రకంగా పేద విద్యార్థులకు చేయూతగా ఉండి విద్యార్థులు స్కాలర్షిప్లను, ఫీజు రియంబర్స్మెంట్ ని బేస్ గా వేసుకొని వాళ్ళ యొక్క జీవితాలను బాగుపరుచుకునే విధంగా రియంబర్స్మెంట్ ఉపయోగపడతాయని చెప్పేసి విద్యార్థులు చదువుకుంటా ఉంటే, మూడు సంవత్సరాలు గడిచిన ఇప్పటి వరకు విద్యార్థుల యొక్క అకౌంట్లోకి స్కాలర్షిప్లు పడకపోవడం అనేది దుర్మార్గమైన పరిస్థితి. కాబట్టి నూతనంగా ఏర్పడినటువంటి ఏదైతే ప్రభుత్వం ఉన్నదో, ఈ యొక్క ప్రభుత్వము విద్యార్థుల పేరు చెప్పి, అలాగే తెలంగాణ రాష్ట్రం సాధించినటువంటి విద్యార్థులు అమరవీరుల పేరు చెప్పుకొని గద్దెనెక్కడమే కాదు, వాళ్ళ యొక్క ఆశయాలకు అనుకూలంగా పనిచేసి పెండింగ్ లో ఉన్నటువంటి రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్ లో ఉన్నటువంటి స్కాలర్షిప్లు, ఫీజు రియంబర్స్మెంట్ అన్ని విడుదల చేయాలని చెప్పేసి ఏబీవీపీ డిమాండ్ చేస్తా ఉన్నది. ఈ రోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ గత ప్రభుత్వాన్ని ఏ రకంగానైతే బిఫోర్ హెచ్చరించి ఏ రకంగానైతే గద్దె తీస్తామని చెప్పేసి ఉద్యమ బాట బట్టి గద్దె దించినామో అదే రకమైనటువంటి దుస్థితి మీకు రావద్దని చెప్పేసి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం. నూతనంగా ఏర్పడిన ప్రభుత్వానికి వంద రోజుల టైం ఇచ్చినాం. ఇంతవరకు విద్యార్థుల గురించి మాట్లాడినటువంటి ఒక్క మినిస్టర్ దిక్కులేడు, ఒక్క ఎమ్మెల్యే దిక్కులేడు. ఒక్కొక్క ఎమ్మెల్యే రెండు వేల కార్లతోటి కాన్వాయ్ తీస్తారు కానీ ఒక్క ఎమ్మెల్యే కూడా విద్యార్థుల గురించి మాట్లాడు, ఒక్క ఎమ్మెల్యే కూడా రియంబర్స్మెంట్ గురించి మాట్లాడు. కాబట్టి పెండింగ్ లో ఉన్నటువంటి సీఎం గారు స్పందించి పెండింగ్ లో ఉన్నటువంటి యాభై మూడు వందల కోట్ల పాత బకాయిలతో పాటు నూతనంగా ఉన్నటువంటి పదివేల కోట్ల స్కాలర్షిప్లని రిలీజ్ చేయాలని చెప్పేసి ఏబీపీ డిమాండ్ చేస్తుంది. లేకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాల బాట ఏబీపీ పట్టాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
విడుదల చేయలేకపోతుంది ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం. Kumari aunty street food tiffin centre అనేది, ఫుడ్ సెంటర్ అనేది ఒక్కరోజు మూసేసే ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం, ఈ యొక్క మన రేవంత్ రెడ్డి గారు పోయి తెల్లారి తెరిపించిండు. కానీ ఒక తిండి మీద, ఒక స్ట్రీట్ ఫుడ్ మీద ఉన్నటువంటి శ్రద్ధ విద్యార్థుల మీద ఎందుకు లేకపోయింది అని ఏబీపీ హెచ్చరిస్తుంది. ఇంతమంది విద్యార్థుల జీవితాలతోటి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఆడుకుంటుంది. గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం కూడా విద్యార్థులను పట్టించుకున్న నాదాం లేదు. ఈ యొక్క వచ్చిన ప్రభుత్వం కూడా విద్యార్థులను పట్టించుకోవట్లేదు. గత ప్రభుత్వానికి అయితే ఏం హెచ్చరించినామో, ఎలా గద్దెదించినామో ఈ యొక్క ప్రభుత్వాన్ని కూడా అదే విధంగా తెలియజేస్తున్నాం. విద్యార్థులను పట్టించుకొని ఎడల నిన్ను కూడా గద్దెదించడానికైనా సిద్ధంగా ఉన్నామని రేవంత్ రెడ్డిని హెచ్చరిస్తున్నాం. వెంటనే ఈ యొక్కటువంటి ఫీజు రీయింబర్స్మెంట్ విడుదల చేయాలని ఏబీవీపీ డిమాండ్ చేస్తుంది. లేని ఎడల పెద్ద ఉద్యమం చేపడుతుందని హెచ్చరిస్తున్నాం.
రీయింబర్స్మెంట్ స్కాలర్షిప్ రిలీజ్ చేయాలని చెప్పేసి మెమోరాండం చేయాలి, కలెక్టర్ గారు స్టేట్ ఫార్వర్డ్ కావాలని చెప్పేసి. మన రాష్ట్ర వ్యాప్తంగా ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ క్రోర్స్ ఖాళీగా ఉన్నాయి సార్. ఇవి కొంచెం రిలీజ్ కావాలి సార్. త్రీ ఇయర్స్ నుంచి ఎలాంటి రిలీజ్ కాలేదు స్కాలర్షిప్.